హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ ప్రేమ్. ఈరోజు నేను మా తమ్ముడు కలిసి అమరావతిలో జరుగుతున్న రాజధాని మీటింగ్కి అయితే వచ్చాం. నాకు మీటింగ్స్ అంటే ఇంట్రెస్ట్ లేకపోయినా మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వస్తున్నారని తెలిసి వెళ్తున్నాను. మా ఊర్లో మేము పదింటికి స్టార్ట్ అయ్యాము. అన్ని బస్సులు అటే వెళ్తున్నా కానీ ఒక్క బస్సు కూడా ఆపలేదు. చాలాసేపటి తర్వాత ఒక అమరావతి బస్సు అయితే వచ్చింది. నేను మా తమ్ముడు మంచి విండో ప్లేస్ చూసి అయితే కూర్చున్నాం. నార్మల్గా సత్తెనపల్లి నుంచి అమరావతికి ముప్పై కిలోమీటర్లు వన్ అవర్లో వెళ్ళిపోతాం. కానీ మాకైతే వెళ్ళడానికి మూడున్నర గంటలు పట్టింది. అంత టైం ఎందుకు పట్టింది, అసలు దారిలో ఏం జరిగింది, మీటింగ్లో ఏం చెప్పారు, వాటి మీద జనాల అభిప్రాయం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడానికి వీడియో లాస్ట్ దాకా చూడండి. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. మీటింగ్ మీద జనాల ఒపీనియన్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. మీరు పక్కా హండ్రెడ్ పర్సెంట్ కడుపు పలిగేలా అయితే నవ్వుకుంటారు. ఇంకా మ్యాటర్లోకి వెళ్దాం. చూస్తున్నారుగా రోడ్డు నిండా ఎన్ని బస్సులు ఉన్నాయో. పదింటికి స్టార్ట్ అయిన మాకు ఈ బస్ ట్రాఫిక్ అంతా దాటుకొని అమరావతికి వెళ్ళడానికి మూడున్నర గంటలు పట్టింది. రెండు రెండున్నరకి అయితే అమరావతికి చేరుకున్నాం. నేను అమరావతికి రావడం ఇదే ఫస్ట్ టైము. ఈ ఊరిని చూసిన వెంటనే ఇదేం రాజధాని రా బాబు అనిపించింది. ఈ ఊర్లో ఒక మంచి కాలేజీ లేదు, ఒక మంచి స్కూల్ లేదు, ఒక మంచి హాస్పిటల్ లేదు. గట్టిగా చెప్పాలంటే కడుపు నిండా తినడానికి ఒక మంచి రెస్టారెంట్ కూడా లేదు. ఈ బస్ స్టాండ్ కూడా చూడండి, అసలు ఎంత పాతదిలా ఉందో. నాకు తెలిసి ఈ బస్ స్టాండ్కి ఒక నలభై యాభై సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా. రాజధాని మీద చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక మంచి నిర్ణయమే తీసుకున్నారు. అన్నీ బాగున్న ఊరిని రాజధాని చేస్తే ఏముంటుంది కిక్కు, ఇలాంటి ఊరిని బాగు చేసి రాజధాని చేస్తేనేగా రేపటి రోజున ప్రజలందరికీ ఉపయోగపడేది. నాకైతే బాబు గారి మీద ఫుల్ నమ్మకం ఉంది. కన్ఫామ్గా దేశంలో ఉన్న అన్ని రాజధానుల కంటే బెస్ట్ రాజధాని తయారు చేస్తారని, అమరావతి హైదరాబాదు బెంగళూరు కంటే గొప్పదవ్వాలని కోరుకుంటున్నాను. పనులైతే గట్టిగానే జరుగుతున్నాయి చూడండి. రెండున్నరకి అమరావతికి చేరుకున్న మాకు ఇక్కడి నుంచి మీటింగ్ దాకా వెళ్ళడానికి ఏ బస్సులు ఏ ఆటోలు లేవు. కొన్ని వేల బస్సులు ఆ ప్లేస్కి వెళ్తున్నా కానీ ఒక్క బస్సు కూడా ఆపలేదు. ఎన్ని ఆటోలను ఆపి అడిగినా కానీ వాళ్ళు కుదరదు అని చెప్పేశారు. చాలాసేపటి తర్వాత ఒక బస్సు అయితే ఆపారు. ఆ బస్సులో వాళ్ళు చాలా మంచోళ్ళు. ఆ బస్సులో వాళ్ళు మాకు తినడానికి అరటికాయలు, వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. మీరు చూస్తున్నారుగా ఇలా దారి పొడుగుతా స్టాల్ లాగా పెట్టి అన్నం అయితే పెడుతున్నారు. ట్రాఫిక్ వల్ల బస్సు అయితే ఒక గంటన్నర ఆపేశారు. మీరు చూడండి, ఇక్కడ ప్రజలు కూడా బస్సు దిగేసి రోడ్డు మీద సరదాగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. మీటింగ్ కోసం అని చాలామంది వచ్చారు. ఇక్కడ వీళ్ళందరూ మీటింగ్ ఏమో కానీ హాలిడేని అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి ట్రాఫిక్ని చూపిస్తాను చూడండి. బస్సు ఎంత బారుగా ఆగిపోయినాయో, అసలు చాలా దూరం, చూసినంత దూరాన బస్సులే ఉన్నాయి. బస్సులో ఉన్న పిల్లలతో కూడా చాలా బాగా టైం స్పెండ్ చేసాం. మీరే చూడండి ఒకసారి.
స్కూల్ సత్తెనపల్లి.
అచ్చోరా ఎవరిది ఎవరిది
అదా బస్సా?
ఎవరి పెళ్ళి?
సత్తెనపల్లి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అటు చూడు, ఫస్ట్ చదువు.
అమరావతి ప్రణామం ప్రమాంబం.
దానికంటే ముందు,
దాని కిందదా?
దాని ముందుది
ముందుది ఏంటిది?
అమరావతి తర్వాత
పూ నా పూర్ణ ప్ర నా బం ప్రమాణం ప్రమాంబం.
ఫుల్గా మొత్తం
ప్ర అమరావతి ప్రవంబం.
ఏంటిదిరా అది? చదువు
W I L D C R A F T.
మొత్తం కలిపితే.
School bag, school bag.
Rider Prem four eleven. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
వీడియో లెంత్ ఎక్కువ అవడంతో ఈ వీడియోని రెండు పార్ట్లుగా తీశాను ఫ్రెండ్స్. సెకండ్ పార్ట్ అంతా చాలా ఫన్నీగా ఉంటుంది. అక్కడికి రావడానికి జనాలు పడిన ఇబ్బందులు, మోడీ గారు మాట్లాడిన స్పీచ్, నన్ను మీడియా అనుకోని జనాల రియాక్షను అసలు నెక్స్ట్ లెవెల్ అనుకోండి. పోలీసుల వల్ల జనాలు పడిన ఇబ్బందులు అవన్నీ నెక్స్ట్ పార్ట్లో ఉంటాయి, అసలు మిస్ అవ్వమాకండి. మీలో ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, బాయ్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.